నెక్స్ట్ మీ టార్గెట్ ఏంటి? నెక్స్ట్ ఏ మూవీ ఏ బడా హీరోతో చేయాలని ఉంది? ఇండస్ట్రీలో మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు?
మేడం, దీనికంటే ముందు ఒక 2 నిమిషాలు చెప్తాను మేడం. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసా, రైటర్గా పనిచేసా, కోడైరెక్టర్గా పనిచేసా, డైరెక్టర్గా పనిచేసా. నేను ఒక సూర్యపుత్రుడు అనే ఒక జర్నీలో సీరియల్ వచ్చేది.
అవును.
ఆ సీరియల్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసా. ఒక తమిళ డైరెక్టర్ దానికి. ఆ తమిళ సీరియల్ యాక్చువల్గా తెలుగు డబ్ చేశారు.
తెలుగు డబ్ చేశారు.
దాంట్లో మన the great గొప్ప వ్యక్తి కళసతి కె విశ్వనాథ్ సార్ గారి దగ్గర నేను వర్క్ చేయడం జరిగింది. సో ఆయన నాకు ఇచ్చారు గైడెన్స్, అరే నువ్వు యాక్టింగ్లో మంచి స్కిల్ ఉంది, యాక్టింగ్ వైపు ట్రై చెయ్యి, సో అసిస్టెంట్ డైరెక్టర్ చేసుకుంటూ యాక్టింగ్ కూడా చెయ్యి, నీకు మంచి ఆ కళ ఏదైతే ఉందో అది బాగుంది, ట్రై చేయని చెప్పడం వల్ల నేను అప్పుడు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ రావడం వల్ల అప్పుడు మా టీవీలో మొత్తం నాకైనా ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను. ఆ మా టీవీ మా కాంటెస్ట్లో పెట్టినప్పుడు అది టెలికాస్ట్ కూడా అయింది. అది అయిన తర్వాత నేను అప్పుడు నాకు డైరెక్టర్గా అడుగులు అనేది ఆ షార్ట్ ఫిల్మ్ ద్వారా పడింది అనమాట. నేను ఒక చేయడం వల్ల అది బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయిన తర్వాత నేను వేరే దగ్గర అవకాశం వెళ్ళినప్పుడు అనిపించిందంట, ఎందుకంటే నేను లైవ్లో చూసాను, ఎవరి దగ్గర అవకాశం కొన్నా అడుక్కోవాలి, బాబా అవకాశం అవకాశం అని. అదే నేనే డైరెక్టర్ అయితే అవకాశం అంటే నేనే క్రియేట్ చేసుకోవచ్చు కదా.
అవును.
సో అలా నాది స్టార్ట్ అయింది. స్టార్టింగే కామెడీ ఎక్స్ప్రెస్లో ఒక పొట్టోడు ప్రేమ కథ అని ఒక లవ్ స్టోరీ తీశాను. స్టార్టింగ్ నా ఫస్ట్ ప్రయత్నం అది. దాంట్లో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి మన షూట్ అంతా మొత్తం అవుట్డోర్లో చేసాం. దాదాపు మొత్తం ఫన్ ఒక 40 minutes ఉంటుంది. సో అది ఫస్ట్ టైం వల్ల నేను అనుకున్న విధంగా చేయలేకపోయా, యాక్టింగ్ కానీ లేకపోతే ఆర్టిస్ట్ కానీ ఫస్ట్ టైం ప్రయత్నం చేశాను డైరెక్టర్గా.
ఓకే.
సో తర్వాత నెక్స్ట్ నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఎస్ ఇంకా నేను డైరెక్టర్గా అని చెప్పి ఆ టైంలో దాదాపు 32 స్టోరీలు రాశాను నేను. ఇప్పుడు నా దగ్గర 32 స్టోరీస్ రెడీగా ఉన్నాయి. ఇలా జర్నీ వెళ్తా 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 ఉంటే ఒకరోజు నేను భలే ఛాన్స్కి రైటర్గా అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తాను.
ఓకే.
ఆ రోజు మన జెంటిల్ మ్యాన్ సినిమాకి సంబంధించి నాని గారు వచ్చారు, హీరో నాని గారు. సో అప్పటికి అన్నతో ఒక 2-3 సార్లు వేరే సినిమాల వల్ల కొన్ని పరిచయాలు, ఎందుకంటే మోహన్ గారి ఆఫీస్ కాడుకున్నప్పుడు అప్పుడు కానీ అలా మాట్లాడాను అది ఆ ఉందన్నమాట. అప్పుడు అన్నకు ఒక లైన్ చెప్పాను, నానికి ఒక లైన్ చెప్పాను. ఫస్ట్ నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు అన్నాను. అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాను. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చెప్పిన కంటెంట్ ఏదైందో దాని అంతా బాగా డెవలప్మెంట్ చేసుకొని స్టోరీ వేసుకొని దీనికంటే ముందు ఏదైనా ఒక సినిమా చేసి సెకండ్ నా దగ్గర నేనే ప్రొడ్యూసింగ్ చేస్తాను, నేనే హీరో నేనే ప్రొడ్యూసర్ అని నాని అని చెప్పాడు ఆ రోజు. సో ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా. అందులో భాగంగా రాయలసీమ ప్రేమ కథ స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఇది అయిపోయిన వెంటనే ఖచ్చితంగా నానితో సినిమా ఉంటుంది, మన హీరో నాని గారితో సినిమా ఉంటుంది.
నాని గారితో సినిమా చేయాలని మీ టార్గెట్.
ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్గా రాయలసీమ ప్రేమ కథకి ఓపెనింగ్ నాని పిలుద్దాం అనుకుని ప్రయత్నం చేశాను. బట్ ఏంటంటే అన్న ఒకటే చెప్పాడు, నువ్వు సినిమా రిలీజ్ అయ్యి కనబడను, నువ్వు ఒక సినిమా తీసి రిలీజ్ అయ్యి కనబడను కాబట్టి ఇది అయిపోయిన తర్వాత నానితో ఉంటుంది.
ఓకే.
అది కూడా ఒక మంచి లవ్ స్టోరీ, నేను లోకల్ దానికంటే బెటర్మెంట్ స్టోరీ.
బెటర్మెంట్ లవ్ స్టోరీస్ రాసి.
అది కూడా ఏంటంటే టైటిల్ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, హలో డాక్టర్ హార్ట్ మిస్ అని.
అన్న యొక్క సబ్జెక్ట్ కూడా అదే మేడం టైటిల్. దాంట్లో అన్న డాక్టరు, అమ్మాయి డాక్టరు. ఆ సబ్జెక్ట్ బాగుంటుంది. Love story, full love story చాలా బాగుంటుంది.
ఓకే.
అన్న అది నీది, నువ్వు ఇంత అంటే లైన్ ఇలా ఉంది, దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకొని చెప్పడం జరిగింది. సో అది మొత్తం అయిపోయింది. ఈ సినిమా అయిపోయిన తర్వాత అన్న కావాలి.
ఓకే. నెక్స్ట్ మీ మూవీ అయితే నాని గారితో ఉంది.
నానితో 100% ఆయన ఈ సినిమా రిలీజ్ చేయని పెట్టింది.
ఓకే.
రాయలసీమ ప్రేమ కథ అని పెడితే నాని ఎంత మేబీ కుదిరితే ఇప్పుడు దేశం కోసం మనలో ఒకడు దానికి ఒకవేళ ఇన్వైట్ చేద్దాం అనుకుంటా అన్న, ఒకవేళ కుదిరితే రావచ్చు మేబీ ఓపెనింగ్.
ఓపెనింగ్.